ఈ నెల పద్దెనిమిది తారీఖున ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి బతుకు భరోసా కార్యక్రమం ఎంత విజయవంతమైందో చాలామంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యులు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. The same time ప్రభుత్వం కూడా ఈ వ్యవస్థని పరిశీలిస్తూ, అలాగే ఖచ్చితంగా గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో అలాంటి జీ జీవోని పూర్తి స్థాయిలో మళ్ళీ పునరుద్ధరించాలి, ఈ వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలని దృష్టితో విశ్లేషిస్తున్న ఈ తరుణంలో రీసెంట్గా ఒక ఊహించని కాదు ఊహించిన సంఘటన జరిగింది. ఎప్పటిలాగేనే ఖచ్చితంగా ఊహించిన సంఘటన అది గతంలో కూడా జరిగింది. అలాంటి ఊహించిన సంఘటన జరగదేమో అనుకున్నాం, కానీ జరిగింది. అదేంటంటే మనకు ఈ ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎప్పుడైతే ఈ వ్యవస్థని ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళాలి, ఈ వ్యవస్థ గ్రామీణ ప్రాంతంలో ఉండాలి అని చెప్పేసి ఆయన సంకల్పంతో ప్రతి కార్యక్రమాన్ని ముందుండి ఆయన నడిపిస్తున్నప్పటికీ జూనియర్ డాక్టర్స్ రీసెంట్గా ప్రొఫెసర్ కోదండరామ్ గారి దిష్టిబొమ్మని దగ్ధం చేయడం, అంతేకాకుండా ఈ వ్యవస్థ ఉండకూడదు, ఈ వ్యవస్థని ప్రజాక్షేత్రంలో నిర్వహించరాదు అనే ఉద్దేశంతో మా పరిస్థితి, మా యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉంటుంది ఈ వ్యవస్థకి సపోర్ట్ చేస్తే అని వాళ్ళు ఇంటెన్షన్తో రీసెంట్గా చేసినటువంటి నిన్న చేసినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారి దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఇది కొత్త ఏం కాదు, ఎందుకంటే ఆయన ఉద్యమ నాయకుడు కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితి ఆయన ఎదుర్కొన్నాడు కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామీణ వైద్యులు అగ్రెసివ్గా కాంట్రవర్సీ అయ్యేటటువంటి ప్రోగ్రామ్స్ ఏవి కూడా తలపెట్టకండి. ఎందుకంటే జూనియర్ డాక్టర్స్ గతంలో మనకు ఏదైనా ట్రైనింగ్ కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు జూనియర్ డాక్టర్స్ మద్దతు ఇవ్వకుండా ఖచ్చితంగా హైకోర్టులో వాళ్ళు పిటిషన్స్ వేయడం, మళ్ళీ కోర్టులోంచి ఈ వ్యవస్థ ఉండాలి, గ్రామీణ ప్రాంతంలో ప్రాథమిక వ్యవస్థ ఉండాలి అని చెప్పేసి వాటిని కొట్టేయడం, మళ్ళీ కేసులు పెట్టడం, ఇలాంటివి అన్నీ చూసాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వంకి కోర్టులో ఉన్న సమస్యని మనము ఆ సమస్య సాల్వేషన్ అయిన తర్వాత మీ గురించి ఆలోచన చేస్తాం, మీ వ్యవస్థని మేము కాపాడతామని చెప్పేసి అన్నటువంటి సందర్భాలు ఎన్నో మనం చూసాం.
ఇలాంటి తరుణంలో అగ్రెసివ్గా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క RMP పిఎంపి మీరు దూకుడు వ్యవహారంతో కాంట్రవర్సీ అయ్యేటటువంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, రాస్తారోకాలు, ధర్నాలు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎట్టి పరిస్థితుల్లో మీరు పూనుకోకపోవడం మంచిదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు సమన్ సమన్వయంతో ముందుకు వెళ్ళాలి, వెళ్ళాల్సిన అవసరం ఎంతగానో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పరిశీలనలో ఉంది కాబట్టి, ఈ వ్యవస్థని ఆలోచిస్తుంది కాబట్టి ఈ తరుణంలో మనకు అందే ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులని మనం పొందే సమయంలో కాస్త ఓపిక అనేది ప్రతి ఒక్కరికి అవసరం. కోదండ కోదండరాం గారి పైన ఏదైతే జూనియర్ డాక్టర్స్ చేసినటువంటి దిష్టిబొమ్మ దహనంని ఆయన బాధపడట్లేదు కాబట్టి మనం మనకు ఆయన సపోర్టుగా ఉన్నందుకు మనకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ వ్యవహారాన్ని తిప్పికొట్టాలని మనం కూడా ప్రయత్నం చేయాలని అనుకుంటాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మాత్రం మళ్ళీ వాళ్ళు మళ్ళా వాళ్ళు కోర్టుకు వెళ్ళి పిటిషన్స్ వేయడం, మళ్ళీ దీన్ని సిచ్యువేషన్ మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి, సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వంతో మనము పోరాడి సంఘటితంగా అందరూ ఐకమత్యంతో వ్యవస్థలో కలిసిపోయి ముందుకు వెళ్ళి ఇచ్చినటువంటి జీవోని ఇంప్లిమేషన్ చేసుకోవడం కాకుండా ట్రైనింగ్ పొందేలా, బతుకు భరోసా కార్యక్రమానికి న్యాయం చేయేలా చేసేలా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. కాబట్టి ఇప్పుడు అగ్రెసివ్గా కానీ కాంట్రవర్సీగా ప్రోగ్రామ్స్ ఏవి కూడా పెట్టుకోకపోవడం మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇది రాష్ట్ర వ్యాప్తంలో ఉన్నటువంటి మేధావులు, సంఘంలో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు, అందరి యొక్క అభిప్రాయాన్ని నా అభిప్రాయంతో పాటు ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. దయచేసి కొంచెం సమన్వయంతో ముందుకు వెళ్ళాలి, ఓపికతో ముందుకు వెళ్ళండి. ఎక్కడ కూడా జూనియర్ డాక్టర్స్ని విమర్శించడం కావచ్చు, అలాగే మీ పరిధిని మించి వైద్యాన్ని కొనసాగించడం కానీ, ఇక మాకు వచ్చేస్తుంది అని ఉద్దేశం పూరితంగా కానీ పరిధికి మించి వైద్యాన్ని అందివ్వకపోవడం మంచిది. వచ్చేంతవరకు మనకి మన హక్కుల్ని మనం కాపాడుకునేటంత వరకు, మనకు గుర్తింపు వచ్చేంత వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్క వైద్యుడు పోరాడాలి.
The same time controversy లేకుండానే పోరాడి శాంతియుతంగా మనం పోరాడితే ఖచ్చితంగా మనకు లభిస్తుంది. దశాబ్దాల నుంచి ఈ వ్యవస్థని ఈ దశాబ్దంలో కావచ్చు, ఈ కాంగ్రెస్ పీరియడ్లో మనకి గుర్తింపు వస్తుందనే ఆశాభావంతో అందరూ కలిసికట్టుగా ఉండేటట్టు ఆలోచించండి. ఇందులో ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వర్డ్స్ ఎక్కడైనా ఉన్నా నన్ను క్షమించండి. అలాగే ఈ వీడియోకి మీరు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. నమస్తే, జై హింద్, జై భారత్.